Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్స్, ఐప్యాడ్లు లేకుండా అసలు జీవితం ముందుకు సాగడం లేదు. వీటికి దూరంగా బతకడం కష్టంగా మారింది. ప్రతి ఒక్కరికి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండాల్సిందే. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ వల్ల మంచి కంటే ఎక్కువ చెడు జరుగుతోంది. అది ఫోన్, ట్యాబ్లెట్ లేదా మరే ఇతర గ్యాడ్జెట్లపైన మనం ఆధారపడటం ఎంతగానో పెరిగిపోయింది. అవి మన జీవితంలో ఒక భాగమయ్యాయి. కానీ ఈ ఫోన్లు ఎంత మేలు చేస్తున్నాయో అంత కీడు కూడా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఫోన్లు, గ్యాడ్జెట్లు మన మెదడును తీవ్రంగా దెబ్బతీస్తాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా పిల్లలు సైతం ఈ ఫోన్లకు ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. మెదడుపై గాడ్జెట్ల ప్రభావం గురించి మీరు తెలుసుకుంటే మీ మైండ్ బ్లాక్ అవ్వడం గ్యారంటీ. గాడ్జెట్లపై మనం ఆధారపడటం అనేది ఆందోళన కలిగించే విషయం. ఈ గాడ్జెట్లు మన జీవితాలను సులభతరం చేశాయి. కానీ ఇప్పుడు వాటికి పెరుగుతున్న వ్యసనం మన మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీనిని డిజిటల్ అడిక్షన్ అంటారు. దీనివల్ల మనుషుల్లో ఏకాగ్రత లోపించడం, డిప్రెషన్, ఒత్తిడి వంటివి కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో వచ్చే లైకులకు జనాలు అడిక్ట్ అవుతున్నారు. ఈ డిజిటల్ ప్రపంచంలో ఫోన్ల కారణంగా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. తాజాగా దీనిపై చేసిన పరిశోధనలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. సాంకేతికత వినియోగంపై నిర్వహించిన అధ్యయనాలు దాన్ని మితిమీరిన వినియోగం మన జ్ఞాపక శక్తిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తోందని తేలింది. మన మెదడు ఒకే సమయంలో అనేక ప్రదేశాల నుంచి సమాచారాన్ని స్వీకరిస్తుంది. అటువంటి పరిస్థితిలో మెదడు మొత్తం సమాచారాన్ని త్వరగా గుర్తుంచుకోవడం కష్టం. ఒకేసారి ఎక్కువ సైట్లు, యాప్లలో పనిచేస్తూ ఉన్నందున ఇదంతా మా మల్టీ టాస్కింగ్ కారణంగా జరిగింది. పెద్దల నుంచి చిన్నారుల వరకు ఈ ఫోన్లకు అలవాటు పడటంతో దాని ప్రభావం ఆరోగ్యంపై పడుతోంది. దీనివల్ల రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో ముఖ్యంగా ఏకాగ్రత లేకపోవడం, పని మీద శ్రద్ధ లేకపోవడం జరుగుతోంది. అంతేకాదు, ముఖ్యమైన విషయాలు కూడా గుర్తుంచుకోవడంలో ఇబ్బంది వంటి ప్రభావాలు కలుగుతున్నాయి. శారీరక, మానసిక సమస్యలు పెరుగుతున్నాయి. అంతేకాకుండా వీటి వాడకం వల్ల మన శారీరక, మానసిక సమస్యలు కూడా పెరుగుతున్నాయి. ఒత్తిడి, తలనొప్పి, మెడ, వెన్నునొప్పి, కార్పాల్ టన్నెల్ సిండ్రోమ్, డిప్రెషన్. ఇది కాకుండా ఈ గ్యాడ్జెట్ల వల్ల సామాజిక దూరం కూడా పెరుగుతోంది. అందరూ కలిసి కూర్చుంటారని అంటారు, కానీ అందరూ మొబైల్ ఫోన్లతో బిజీగా ఉంటున్నారు. దీనివల్ల ప్రజలు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఫోన్లో ఎక్కువ సమయం గడుపుతున్నారు. దీంతో ఒంటరితనం పెరిగిపోతుంది. అవసరమైనంత వరకు మాత్రమే ఈ సాధనాలను ఉపయోగించండి. దానికి మరీ ఎక్కువగా అలవాటు పడకండి. మీ శారీరక, మానసిక ఆరోగ్యం పరిరక్షించుకోండి.